ఎలా పాడేవారు?
మై అయితే మయ్య మయ్య వాడేటప్పుడు జనం ఉండరు.
ఇంకెవరుంటారు?
అంటే అంటే మై మైకులో కూడా ఎవరు పెట్టరుగా.
ఇంకెవరుంటారు?
మయ్య అన్నాడంటే యూనిట్లు మొత్తం పోయినట్టే.
అమ్మో,
మైకి బరువు ఎక్కువ.
అయ్యేది గురువా?
సంగీతం మై కింద నుంచి వస్తాడు ఎవరు. పట్టు పట్టు అలాంటిది.
మరి నువ్వు పైనుండి పాడావు.
సన్నాయి పట్టు కిలారి పట్టు తేడా వల్ల అట్ట తేడా ఉంటుంది అనమాట.
మరి ఎలా పాడేవారు?
మై మయ్య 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 మై తెల్లవారుజామున పడతాడు,
తెల్లవారుజాము.
అది కూడా వేస్తాడు మయ్య.
ఓహో, అంత కళావంతుడు అన్నమాట. ఏది ఒకసారి పాడండి.
కళావంతుడు కాదు, కళాకారుడు.
కళాకారుడా? నేను కళావంతుడేమో అనుకున్నాను.
అది పట్టు. ఆ
ఓహో, ఓ సుబ్బారావు గారు ఆపండి. ఇలా పాడితే యూనిట్లు ఎందుకుంటాయి? జనం ఎందుకుంటారండి? జనం కూడా ఉండరు.
అంటే అందరికి అర్థం కాదుగా, ఎవరో మహానుభావులకి ఇద్దరు ముగ్గురికి అర్థమైంది.
మరి ఇది కరెక్ట్ బాగానే ఉంటుందా?
బాగుంది, నేను కొండ మీద నుంచి బండ ఉందంటే మయ్య తాళం వేస్తే బండి మీద నుంచి రాడు పడ్డట్టే.
అలాగా, సరే. అమ్మా అలా ఉందా? పోన్లే, ఆ గోలంతా మన ఎందుకు కానీ ఏమండి, మీరు కోటికి పడిగెత్తిన వారే కదా, మరి గాజాలంగా వివరించరా ఏంటండి?
మొన్ననేగా కోటికి పరిగెత్తాం.
ఏంటి అలా చూస్తున్నారు?
గాజులళ్ళ ఎవడన్నా ఎవరో సాధువులు ఎవడు కనబడతా రాస్కల్ కోల్ నడి తిరగదీస్తా ఎదవా. మేము పోయిందా? ఎవరు పోయేది ఏమి పోతుందా? ఏడో
ఏమండి, తిన్నగా కనపడక నేనే అన్నానండి. ఎంత మాట అనేసారో తెలుసా?
ఎవరు మీరన్నారా? మీరంటే ఇంకేముంది, కేసు డిస్మిస్ ఏమండి. మమ్మల్ని మీరనొచ్చు, మిమ్మల్ని మేమనొచ్చు. ఒరిజినల్ గోల్డ్,
అబ్బా, గోల్డ్ కాటికి రాళ్ళు ఎంత అందంగా ఉన్నాయో.
ఒరిజినల్ గోల్డ్, ఒరిజినల్ రాళ్ళు.
అలాగా, మరి రాళ్ళ పేరేంటి చెప్పరు?
వజ్రం, వైడూర్యం, ముత్యం, పగడం, కెంపు, వంపు, సొంపు, కంపు.
ఓహో ఓహో, ఆహా, ఆ ఆ ఆ చిచ్చి, ఈ కంపేంటి?
కంపంటే స్మెల్ వచ్చేటప్పుడు అత్తర్లో ముంచా క్రాస్ గా పగిలింది.
వంప అంటే? సొంప అంటే?
పచ్చ యమరాజ పచ్చ ఒక్కోటి దేవుడు.
పచ్చ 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 బొట్టే పిల్ల పిల్లగాడా నిన్ను పచ్చి కాయాలనే పంచుతున్నానురా చింతక.
సుందరోడా నిన్ను కొంటే తందాలనే తెచ్చుకుంటానుగా. వేచి ఉన్నాను నీ కొండగా, ఎట్ట విప్పింది నా పచ్చబుట్టు రాగాని ప్రాణాలనే పంచుకుంటానుగా.
పట్టింది మనకి అదృష్టం పట్టింది.
పట్టింది కాసేపు.
పట్టడం కూడా అటు ఇటు పట్ల అటుగోలుగా పట్టింది వ్యవహారం.
ఏమండి సుబ్బారావు గారు, ఏమండి మరి పచ్చ అంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా?
ఓయ్ ఓయ్ పచ్చంటే పచ్చంటే నా నాకు ఇష్టమేనండి.
నాకు చాలా ఇష్టం అండి. అలాగా చూసారా, మన మనసులు కలిసిపోతే మన అభిప్రాయాలు కూడా కలిసిపోయాయిగా. మనసున ఉన్నది చెప్
ఆ నవ్వే నా కొంప ముంచింది.
చెప్పాలనున్నది మాటలు రావే, మాటున ఉన్నది ఓ మంచి సంగతి బయటికి రాదే ఎలా. అతడిని చూస్తే రెప్పలు వాలిపోయి బిడియంగా పేదిలా, ఎదురుగా వస్తే రెప్ప కాలిపోయే తలపులు తెలిపేదిలా. ఒకసారి కలిసే ఎందుకట మనసున పాలనున్నది మాటలు రావేలా. లా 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 లా. ఏమండి
పది రూపాయలు పోతే పోయింది కానీ భలే ఉంది వ్యవహారం.
ఏమండి ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఆ ఉంగరాన్ని నా వేలికి పెట్టరు.
ఒకసారి
ఏంటండి అలా తెల్లబోయారు? ఏంటి అడిగానుగా,
ఉంగరం ఉంగరం అడిగారా?
అడిగానుగా,
ఇయ్యాల్సిందేనంటారా?
ఇవ్వాలిగా.
మళ్ళీ ఇస్తారు కదా.
ఏ అంత నమ్మకం లేదా ఏంటి?
అది కాదండి, మా డాడీ కొట్టు దగ్గరికి పోయినప్పుడు ఏడ తెలిసి చూస్తాడండి.
ఎందుకో
ఏళ్ళు ఉంగరం లేదనుకోండి, మయ్య లోపల పిలిచి నమ్మకంగా తలుపులు వేసి తంటాడండి మా డాడీ.
ఈ వయసులో కూడా మీ నాన్నగారు మిమ్మల్ని కొట్టడం ఏమిటండి?
సొమ్ము దగ్గర మాకు వయసుతో నిమిత్తం ఉండదుగా, నష్టం వచ్చేటప్పుడు అసలు ఉండదు.
ఏమండి మీరు ఎంతో ధైర్యవంతులు అనుకున్నాను, మరి ఇంత భయపడుతూ మా ఇంటికి వస్తున్నారా?
అంటే నా మనకే భయం, మన ఇంటికి పది మంది ఉండే ఇబ్బంది అయింది.
ఎందుకంటే పది మంది ఉంటే భయం ఎందుకండి?
అదే అదే అదే
మిమ్మల్ని కొడితే వాళ్ళు చేద్దామంటారు. నన్ను ప్రేమించే మరిగాడివి నువ్వేనని, చెయ్యి కలిపి ఆ చెలికాడివి నువ్వేనని నాకు అనిపిస్తుంది.
అన్ని కలిసొచ్చి ఈ పిచ్చి మొదలయ్యింది. పడ్డాను ఎలా ఉందిలే నిజంగా ఇలా ఈ రోజే తొలిసారి. పడ్డాను ప్రేమ, పడ్డాను నీ ప్రేమలో మరి. ఒక్కసారి ఆ ఉంగరాన్ని పెట్టండి. ఏంటి అలా తెల్లబోయి చూస్తున్నారు ఎందుకు?
మళ్ళీ ఇస్తారుగా.
ఎన్నిసార్లు అడుగుతారండి?
అదిగా నేను సొమ్మండి.
సొమ్మైనందుకే అడుగుతున్నాను.
ఏమండి, రోజు వచ్చేటప్పుడు చేస్తాంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి.
ఇలా చెప్పారు, ఎంత బాగుంది. ఒకసారి ఇవ్వరు, ఇవ్వండి.
ఏమండి, రోజు వచ్చేటప్పుడు చేస్తాంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా అదే అదే
ఇలా చెప్పారు, ఎంతో బాగుంది. ఒకసారి ఇవ్వరు. లా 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 లా. లా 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 లా.
అది కాదు, నేను పెట్టేటప్పుడు బాగా చేస్తారండి అనవసరంగా, ఉంగరం పెట్టేటప్పుడు బాగా చేస్తారు ఏంటండి?
అబ్బా అబ్బా నొప్పిగా ఉందండి.
అంటే మీ సైజు వేరు, నా సైజు వేరు కదా.
ఆ అందాల బొమ్మను నేను చెల్లి కాదా, మందార మల్లి నేను వన్నె కాదా. అందాల బొమ్మను నేను చెల్లి కాదా, మందార మల్లి నేను వన్నె కాదా. హాయ్ హాయ్ రా చేరారా చేరుకోరా మోహన రాజా మన్మథ రాజా రా. అందాల బొమ్మ నేను చెల్లి కాదా, మందార మల్లి నేను వన్నే కాదా. బాగుంది కానీ మరి ఒకటైనందువల్ల ఏమంత అందంగా లేనట్టుందిగా.
ఒకటేంటి రెండేంటి మూడేంటి మొత్తం మీ దగ్గరగా ఉంచుకొని చూసుకోండి.
అబ్బబ్బా, మీ వేళ్ళకుండగా వాటి నానే నాకనే తెలుస్తుంది. మీరు ఒక్కొక్కటిగా ఇస్తుంటే పెట్టుకొని చూస్తాను.
మళ్ళీ ఇస్తారుగా.
ఎందుకండి ఎలా భయపడుతున్నారు?
అది కాదండి సొమ్మండి. ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి.
మీరు వచ్చి మా వేళ్ళకు పెట్టండి, తర్వాత మీరు మీ ఇంటికి వెళ్తారే, అప్పుడు మేము మీకు పెట్టి పంపిస్తాం.
ఎంత నమ్మకంగా చెప్పినప్పుడు మనసు అడిగిపోతే ఉండండి ఉండండి, మనిషి నమ్మ దేవుడు నమ్ముతా ఉండండి.
నన్ను నమ్మండి, నమ్మండి. నిన్నే కోరితిరా, నీ దరి చేరితిరా.